Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
వామ్మో ఇదేం దేశం రా బాబు, వాళ్ళ గవర్నర్ని కలిస్తే మీ వాళ్ళ గవర్నమెంట్ బ్రాడ్కాస్ట్ ఆర్గనైజేషన్లో ఇంటర్వ్యూకి వెళ్తున్నాము, దారిలో పోలీసు వాడు నిన్ను మోసం చేస్తాడు, పోలీసు వాడు నిన్ను దోచుకుంటాడంటే ఎట్లా అండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే చెప్పారు కాబట్టి పాస్పోర్టు ఇవి అన్నీ దాచుకుని వెళ్తూ ఉన్నాము. దారిలో ఆపేశారు.
అయ్యో!
ఆపేసేసి ఏంటి కథ అన్నారు.
హ్మ్.
అంటే ఇట్లా మీటింగ్కి వెళ్తున్నాము, there is also interview. అయితే నాకేంటంట అన్నాడు ఆయన. అంటే లేదు మన దేశాన్ని గెస్ట్గా వచ్చాడు, అయితే ఏంటి నాకేంటి అన్నాడు. నేను తలుచుకుంటే రేపు సాయంత్రం దాకా మీరు ఇక్కడే ఉంటారన్నాడు. అయ్యో ఒక అరగంటలో బ్రాడ్కాస్ట్ ఉంది అంటే ఎన్నో జాంతన్నయ్య అన్న. అంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే కానీ టోల్గేట్ లాగా డబ్బులు ఇచ్చుకుని మనం ముందుకెళ్ళాలి.
ఓహ్! ఓకే.
సో
సో, ఇక్కడే కాదు. అక్కడ కూడా ఉంది ఇలాంటిది.
అక్కడ చాలా ఉందండి.
ఓకే.
సో అక్కడికి వెళ్ళాము. అదంతా అయిపోయింది. Ethiopia is a wonderful country అండి. అక్కడి నుంచి ఇథియోపియాకి వెళ్ళాను.
హ్మ్.
Ethiopia is marvellous. అక్కడ the food
మీరక్కడ డబ్బులిచ్చారా లేదా? మీకు వ్యతిరేకం యాక్చువల్లీ మీ మెంటాలిటీకి అక్కడ చాలా వ్యతిరేకం.
నేను ఇవ్వలేదండి,
అందుకే తీసేసుకుంటారే.
<laughs> నేను ఇవ్వలేదండి.
ఆ! సో, ఏ సందర్భంలో తీసుకున్నారయితే ఇప్పుడు పాస్‌పోర్ట్? నాకు ఆ క్యూరియాసిటీ తగ్గట్లేదు, అలాగే ఉంది.
అదే అంటే ఈ స్టోరీ చెప్తే కానీ ఆ స్టోరీ అర్థం కాదండి.
అక్కడికి వెళ్ళలేరు. ఓకే. Okay. Right.
నాతో మీరు ఆఫ్రికా రావాలి.
ఆ! యెస్.
<laughs> సో ఇథియోపియాలో it's a marvellous country అండి.
<laughs> డన్. ఆ! హ్మ్.
The people are like us. రోడ్డులో వెళ్తుంటే నా పక్కకు వచ్చి కొంతమంది బాలీవుడ్ పాటలు పాడుతున్నారు.
ఓహ్!
అంటే నేను ఇండియా నుంచి వచ్చాను కాబట్టి ఇండియన్ పాటలు వాళ్ళకి తెలిసినవి నాతో పాడటం.
అవును. అవి పాడుతున్నారు. హ్మ్.
అట్లా very friendly, very nice, very kind. అక్కడ వంజరా, అక్కడ దోశ లాంటి ఒక డిష్ ఉంటుంది, స్టఫ్డ్ దోశ అనుకోండి, కానీ ఎలా సర్వ్ చేస్తారంటే ఆ దోశనే ప్లేటు.
ఓకే. ఓకే. హ్మ్.
సో మీరు మర్చిపెట్టి తినేస్తే అయిపోయింది, ప్లేట్ కూడా తినేసినట్టే.
<laughs>
Beautiful place.
హ్మ్.
మానవాళికి ఒరిజినల్ మదర్ అనుకుంటున్న లూసీ అవశేషాలు కూడా అక్కడే దొరికాయి.
హ్మ్. హ్మ్.
So possibly, not sure, the most ancient human that we have known and maybe the mother of all mankind is Lucy.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న అస్థిపంజరం ఉంటుంది, ఒక కాఫీ టేబుల్ మీద పట్టే అంత అస్థిపంజరం, మూడు మూడున్నర అడుగులు ఉంటుంది ఆవిడ.
హ్మ్. ఓకే. హ్మ్.
మనందరికీ తల్లి ఆవిడే ఒరిజినల్గా. సో ఇథియోపియా అయింది, అక్కడ మీటింగ్స్ అయినాయి, ప్రెస్ రిలీజెస్ అయినాయి. There was wide coverage of my speeches and so on. ఇక లండన్ వెళ్ళిపోవాలి. సో యుగాండాలో కదా మనం ఒరిజినల్గా దిగింది ఆఫ్రికాలో. My flight is booked like that. So go back to Uganda.
Entebbe is the airport అండి. ఎంటెబీ ఎయిర్పోర్ట్లో దిగేసి ఫ్లైట్ కోసం వెయిటింగ్ అనమాట. ఒక లేడీ వచ్చారండి, really big and strong, African size. చేసి ఎక్కడికి వెళ్తున్నావా అని అడిగింది. ఇట్లా లండన్ వెళ్తున్నానండి. ఎందుకు వచ్చావు ఈ దేశానికి అంది. అంటే మీ దేశానికి కాదండి, నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను, airport is international territory.
హ్మ్.
Passport చూపి అంది. చూపించాను. ఎందుకు వచ్చావు ఈ దేశానికి అంది. అంటే చెప్పాను కదండి, నేను ఇథియోపియా నైజీరియాలో మీటింగ్స్ అయినాక I'm going back అని. ఈ దేశం ఎందుకు వచ్చావు అంది. ఇట్లా repeatedly what is the purpose. అయితే నేను చెప్పాను అనమాట, మేడం నేను లెక్చర్స్కి మీటింగ్స్కి వచ్చాను, ప్రెస్ కవరేజ్ కూడా ఉంది, సో నేను మీకు ఆ ప్రెస్ క్లిప్పింగ్స్ కూడా నేను మీకు చూపించగలను.
హ్మ్.
ఎందుకు వచ్చావు మళ్ళీ దేశానికి అని అడిగిన ప్రశ్ననే రిపీటెడ్గా అడుగుతుంది.
మళ్ళీ మళ్ళీ.
అయితే నేను అన్నాను, madam unless you tell me the source of your suspicion I'm not able to answer you helpfully అన్నా.
హ్మ్.
పెద్ద తెలివి అనమాట ఇట్లా మాట్లాడటం పోలీసు వాళ్ళతో.
<laughs>
పాస్పోర్ట్ తీసి జేబులో పెట్టేసుకుంది. పెట్టేసి you are not leaving this airport అంది.
okay.
వామ్మో,
భయపడ్డారు నిజంగా?
ఏదో మనం మానవ హక్కు, అదే మనం మానవ హక్కులు తురుము కదా మనం, ఇక్కడేమో ఎయిర్పోర్ట్లో ఇరుక్కుపోయాయి.
భయమేలా మీకు?
సడన్లీ మనకి యుగాండా పోలీసులు అందరూ గుర్తుకొచ్చేస్తారు, అమ్మో ఇంత గట్టిగా ఉంటారు వీళ్ళు, ఒక్క దెబ్బేస్తే మటాష్ అని. అప్పుడు ఏం చేయాలి? లేదండి పాస్పోర్ట్ మీరు తీసుకోవద్దు, I come with you with the passport అన్నాను. Because passport is the property of my government, it belongs to government of India, not to you, and I'm carrying it.
yeah!
So నా నంబర్ రాసుకో, నీ passport is safe, but I have to clear you అని వెళ్ళిపోయింది ఆవిడ.
అయ్యో!
It's a dangerous situation అండి. మనం కాని దేశంలో పాస్పోర్ట్ తీసేసుకుని మానవ హక్కుల ఉల్లంఘన అన్నది ఎవ్రీడే అఫేర్.
నిజంగా. అవును. ఇక్కడే జరిగింది.
దోమలు కొట్టినట్టు మనుషులు చంపేస్తారండి.
యాహ్! ఆ!
So it's an everyday affair there. Already మా పట్ల ద్వేషాన్ని పెంచడానికి ఆర్టికల్ ఆ నూట యాభై డాలర్లు ఇవ్వనందుకే ఇదంతా ఇదంతా చేశారు కదా.
హ్మ్.
సో I panic అన్నాను, కానీ I definitely was sure I had to do something about it. Uganda ఏంటి, కమ్యూనిస్ట్ దేశం లాంటిది. ఎయిర్పోర్ట్ నుంచి బయట దేశాన్ని మీరు ఫోన్ చేయడానికి వీల్లేదు, ఎయిర్పోర్ట్ నుంచి సిటీలోకి చేయటానికి కూడా వీల్లేదు.
హ్మ్. ఓహ్!
సో ఎంటెబీ ఎంటెబీ అంటే కంపాలా టౌన్కి కొంచెం దూరంలో ఉంటుంది, that's the airport. Entebbe నుంచి కంపాలాకి చేయటానికి లేదు.
Forget calling U K and telling my family or somebody else or calling the embassy.
okay. ఆ! హ్మ్.
ఇప్పుడు ఇండియన్ హై కమిషన్ ఉంటుంది అక్కడ, చెప్పచ్చు, కానీ ఫోనే లేదు కదా, you can call.
అవును. అవును. అవును.
నా మొబైల్ ఫోన్ ఏమో ఛార్జ్ అయిపోయింది.
ఓహ్ my God!
అప్పుడు I looked around, shops అన్నిట్లో అడిగాను, నో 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 అన్నారు.
హ్మ్.
ఒక షాప్లో మటుకు మామూలు లోకల్ కాలింగ్ రేట్కి వంద రెట్లు ఎక్కువ డబ్బులు తీసుకుని చెప్పాను నేను, it's emergency, I need to tell somebody I'm stuck here, it's just half minute call. అప్పుడు నేను I call my collaborator in in Uganda. చూడబ్బా, రేపు సాయంత్రం వరకు వెయిట్ చెయ్యి, రేపు సాయంత్రం లోపల నా నుంచి ఈమెయిల్ రాకపోతే నాకు I used to maintain a huge database of emails for human rights work. వాళ్ళందరికీ చెప్పు, this is the password, if you don't hear from me by tomorrow evening, say the director of the I H U is detained in the airport and there is a violation of human rights and people should know. అంటే నేను అందరి కోసం చేస్తున్నవి ఏ పనులు అయితే ఉన్నావో అది నాకు కూడా అవసరం అవుతుంది, జాగ్రత్త అని.
అవును. అదప్పుడు మీకోసం. అవును. హ్మ్.
ఫ్లైట్ డిలే అయిపోయింది. ఫైనల్గా ఆవిడ వచ్చి ఓకే you can go అని పాస్పోర్ట్ నా మీద పడేసి వెళ్ళిపోయింది.
హ్మ్.
It's a bad situation. అంటే ఈ బార్డర్స్లో ఉన్న ఏమనాలి, insecurity for the traveller is a dangerous thing.
హ్మ్. Correct.
నేను I work for a long time in the French system.
హ్మ్.
నేను పదేళ్ళు ఫ్రెంచ్ చెప్పడం అంటే I make it easy.
అంటే మీరు Germany, French కూడా నేర్చుకున్నారు కదండీ!
అవునండి, I make it easy.
actually?
I say I was a teacher of French, that is how I started.
హ్మ్. ఇక్కడ హైదరాబాద్‌లో చెప్తున్నారా? అంటే కంపెనీస్‌కి కాకుండా మీరు కంపెనీస్‌కి జనరల్‌గా you do చెప్పట్లే కదా!
Yes yes ఇండివిజువల్గా చెప్పట్లేదండి, దానికి కూడా ఒక కారణం ఉంది.
But హ్మ్. People are really literally waiting అండి. ఎందుకంటే ఇక్కడంతా నేర్పించే వాళ్ళు లేరు.
I would be happy అండి, కానీ ఏం జరుగుతుందంటే నేను మార్కెట్లో ఉన్న ప్రైస్కి సగం చేశానండి.
హ్మ్.
మనం పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, కొత్త మోడల్ తయారు చేద్దామని ఎవరు ఇవ్వనట్టుగా ఎయిర్ కండిషన్ రూమ్స్ పెట్టేసి, సోఫాలు పెట్టేసి, ఓ మూడు వేలు పుస్తకాలు, వెయ్యి డివిడీలు పెట్టేసి, అన్నీ కూడా లీగల్గా తీసుకొచ్చి ప్రతిదానికి ఎక్కువ డబ్బులు కట్టి possibility to use in a class room అని కంప్లీట్లీ లీగల్గా చేయాలని చేసి ప్రైస్ మట్టుకు హాఫ్ ప్రైస్ పెట్టాను.
హ్మ్. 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 సో, అది మిగతా వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరప్పుడు.
అంటే మన క్యూ కడతారు మన బయట అని, అంటే బయట క్యూ కట్టాలి మన దగ్గర అని, మన బిజినెస్ జీనియస్ అనమాట అది.
ఆ! యాహ్! <laughs>
అంతా పెడితే అమీర్పేటలో ఈ కంప్యూటర్ కోర్సులు చేరే వాళ్ళే వచ్చారు నా దగ్గరికి.
ఓకే.
ఒక్కొక్కడు వచ్చేసి దొంగ సర్టిఫికేట్కి ఎంత తీసుకుంటావు, నాకు కెనడా ఇమైగ్రేషన్కి కావాలి అని బేరాలు. ఒక్కొక్కడు వస్తాడండి, కాలు మీద కాలు వేసుకుని కూర్చు, మనమేమో బుద్ధిగా ఇట్లా కూర్చుంటాం, మన దగ్గరకు వచ్చాడు కదా బిజినెస్ కోసం, మన client, client is our master కదా.
హ్మ్. హ్మ్. Yes. Yes.
వాడేమో కాలు మీద కాలు వేసుకుంటాడు, ఆ కాలు కడుక్కున్న కాళ్ళు కూడా కాదు. So very unpleasant experience. అవును, అంటే they name Organisation, అక్కడ పదివేలు ఫీజు కదా, నీ దగ్గర ఆరు వేలే ఎందుకు అంటాడు.
Yeah! Yeah!
అంటే that is because we think with such number of enrolments we can roll out in quality course without charging you so much.
హ్మ్.
అది సరే కానీ కాళ్ళు ఊపుకుంటున్నాయి, అది మర్చిపోవద్దు.
ఆ!
అది సరే కానీ సీఫిల్లో పదిహేను వందలే కదా, నీ దగ్గర ఆరు వేలు దేనికి అంటాడు.
ఓకే.
అంటే మరి సీఫిల్లో చేరొచ్చుగా, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చా? కానీ ఆ మాట అనలేం కాబట్టి, మరి క్లయింట్ is master కదా, కాబట్టి అలా కాదండి, సీఫిల్ డబ్బులు మీ నాన్నగారు కట్టారండి, ఆయన ట్యాక్స్ కట్టినప్పుడు ఆ డబ్బులు వెళ్ళి సీఫిల్ ఖాతాలో పడ్డాయి.
హ్మ్. హ్మ్.
It is a government own thing, this is a private business.
హ్మ్.
Our results are superior to the French and the German cultural associations. Alliance Française కానీ గోతే సెంట్రమ్ రిజల్ట్స్ కన్నా మా results were superior.
హ్మ్.
So we get those results, this is our business model.
హ్మ్.
ఇదంతా చెప్పడానికి ఒక అరగంట అవుతుందండి.
హ్మ్.
ఆయన ఇచ్చే ఆరు వేల రూపాయలకి ఈ అరగంట వాళ్ళు అడిగినవన్నీ వింటామన్నమాట.
హ్మ్.
ఇక ఫైనల్ క్వశ్చన్ అడుగుతారు, నేను ఈ ఫ్రెంచ్ నేర్చుకుంటే నాకేం వస్తుంది అని.
హ్మ్.
అరే ఫ్రెంచ్ నేర్చుకుంటే ఫ్రెంచ్ వస్తుందిరా, ఇంకేం వస్తుంది అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నీకు నేను ఆరు వేల రూపాయలు ఇస్తే ఈ ఆరు వేల రూపాయలతో నాకు నెలకి లక్ష రూపాయలు వచ్చే జీతం వస్తుందా అని.
<laughs> హ్మ్.
అంటే ఈ సోమరిపోత ఐడియాస్ అనమాట.
అది.
అంటే భాష అంటే ఏంటో తెలియక, భాష ఎట్లా నేర్చుకుంటారో అర్థం కాక, ముఖ్యంగా ఇదంతా Ameerpet batch.
హ్మ్.
I didn't want that, my time is more valuable.
That's
నేనేదో పెద్ద బిజినెస్ బిల్డప్ చేద్దాం అనుకుంటే వీళ్ళందరూ తగులుతున్నారు నాకు. సో ప్రైవేట్ ప్రైవేట్ ఇండివిజువల్స్కి మనం చేయకూడదు.
సో, వెక్సప్ అయిపోయారు అలాగా. హ్మ్.
మార్నింగ్ టిల్ ఈవినింగ్ వచ్చిన ప్రతి కాల్ ఆన్సర్ చేయాలి, మర్యాదగా మాట్లాడాలి. వాడు దొంగ సర్టిఫికేట్ అడిగాడని వాడిని తిడితే నువ్వు నన్ను రూడ్గా మాట్లాడుతున్నావు అన్నాడు వాడు. అంటే ఈ మార్కెట్తో మనం డీల్ చేయలేము అని.
మనకి సెట్ కాదు. హ్మ్.
ఎనీవే అండి, నేను when I work for the Alliance, that was where my loyalty was.
హ్మ్. Okay.
నా పర్సనాలిటీ డెవలప్మెంట్లో కూడా French had an important role to play.
హ్మ్.
నేను మీతో తెలుగులో మాట్లాడుతుంటే సడన్గా నాకు ఫ్రెంచ్ పదాలు నోట్లోకి వస్తూ ఉంటాయి, వాటిని కంట్రోల్ చేసుకుని మళ్ళీ అసలు తెలుగు పదం ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్. మళ్ళీ తెలుగులోకొస్తారు. హ్మ్.
That's how much French is part of me.
Okay.
So నేను లండన్లో ఉన్నా కూడా
హ్మ్.
అంటే these are silly things. జర్మనీలో మీటింగ్కి వెళ్ళాలి, నాకు జర్మన్ కూడా వచ్చు కదా, లుఫ్తాన్జాలో వెళ్ళొచ్చు కదా.
ఆ! హ్మ్.
కాదు కాదు మనం ఫ్రెంచ్ కదా, మనం ఎయిర్ ఫ్రాన్స్లోనే వెళ్దాము అని ఎయిర్ ఫ్రాన్స్ టికెట్ కొనుక్కుని వెళ్ళా అండి ఫ్రాంక్ఫర్ట్కి.
హ్మ్.
ఎవడన్నా చేస్తాడన్నట్ట నేను చేశా. సో ప్యారిస్లో ఫ్లైట్ మారాలి.
ఆ! హ్మ్.
ప్యారిస్లో ఫ్లైట్ మారాలి అని అంటే పాస్పోర్ట్లు చూపించాలి. పాస్పోర్ట్ చూపిస్తే అదేంటి నీ work permit is valid only for two more months, so I can't let you go అన్నాడు అనమాట.
హ్మ్.
అదేంద్రా నా ఇల్లు అక్కడుంది, నా ఉద్యోగం అక్కడుంది, I'm working there, I can't go అంటావేంటంటే, లేదు that's the rule, you can't go అంటాడు వాడు. నేనేంటంటే ఫ్రాన్స్కి వెళ్ళినా ఇంగ్లీష్లోనే మాట్లాడేవాడిని, వాళ్ళకు కూడా కొంచెం ప్రాక్టీస్ ఇద్దాం ఇంగ్లీష్ అని.
<laughs> మీరు తిన్నంగా ఉండరసలు.
అయితే
ఆ!
అయితే ఓ పది నిమిషాలు ఇట్లా నడుస్తూనే ఉంది.
ఓకే.
అంటే నాకు ఇంకా టూ మంత్స్ ఉందని అంటున్నావు కదా వర్క్ పర్మిట్, ఈ టూ మంత్స్ నేను ఆ దేశంలో ఉండకుండా నువ్వు ఎలా చేస్తావు అన్నది నా ప్రశ్న.
హ్మ్. Yes.
My work permit will be renewed, it is in the process, I just have to go and get it stamped, but the point is it's valid for two more months.
Loyal question. హ్మ్. Two moments.
నువ్వు ఆఖరి రోజున అనొచ్చు, లేదా ఒక రెండు మూడు రోజుల ముందు ఏదో ప్రాబ్లం ఉందనొచ్చు, కానీ ప్రాబ్లం ఉందని ఎవరనాలి?
హ్మ్.
బ్రిటిష్ వాడు అనాలి, నువ్వు కాదు.
హ్మ్.
I'm only passing by the airport.
true.
అయితే ఓ పది నిమిషాల తర్వాత నాకు చిరాకు వచ్చిందండి.
హ్మ్.
నాకు ఫ్రెంచ్ బాగానే వచ్చు, ఫ్రెంచ్లో వేసుకున్నాను వాడిని.
హ్మ్. హ్మ్.
నీకు ఫ్రెంచ్ వచ్చా అన్నాడు.
హ్మ్.
అంటే దానికి దీనికి సంబంధం ఏంటన్నా
హ్మ్.
అంటే, అలా కాదు నా బాస్తో మాట్లాడి కనుక్కుని చెప్తాను అన్నాడు.
హ్మ్.
నువ్వు కాదు బాస్ని పిలు, నేను మాట్లాడతా అన్నాను. బాస్తో నువ్వు మాట్లాడటం ఏంటంటే, నేనే మాట్లాడతాను బాస్తో, ఏమనుకున్నావు నువ్వు గేమ్స్ ఆడుతున్నావా నాతో? ఆహా, నన్ను ఇంగ్లాండ్ పంపించవా, ఇండియాకి పంపించు మరి, నీ ఎయిర్పోర్ట్లో అయితే ఉంచుకోలేవు కదా, ఇండియా టికెట్ అరేంజ్ చేయమన్నాను.
అవును.
వాడి భయం వేసింది. బాస్ని రప్పించాను. రప్పించి, ఏందబ్బా నీ మనుషులు ఇట్లా పనిచేస్తున్నారు, నాకు ఫ్రెంచ్ సిస్టమ్తో కనెక్షన్ ఉంది, ఫ్రెంచ్ ఎంబసీ తరపున నేను చాలా యాక్టివిటీస్ చేశాను, వాళ్ళ పైలట్ ప్రాజెక్టు ప్రపంచంలో రెండు చోట్లనే, టోక్యోలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, అయితే ఆ సెంటర్ని నేను డెవలప్ చేశాను.
హ్మ్.
నేను ఐహెచ్యు జాయిన్ అయ్యి యూకేకి వెళ్ళిపోయిన నెల రోజుల్లో వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దాన్ని ఇనాగ్రేట్ చేశారు నారాయణన్ గారు. But it was my work.
హ్మ్. Yeah!
అంటే ఆ సంబరాలప్పుడు లేను నేను అంతే, బట్ I created it.
హ్మ్. హ్మ్. Okay.
ఏమనుకుంటున్నారు మీరు అంటే వాడన్నాడు, అట్లా కాదు మాకు కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి కంట్రీస్ మధ్య అన్నాడు. ఏ అగ్రిమెంట్ చెప్పన్నాను.
మీకు తెలియని అగ్రీమెంట్స్ వాళ్ళు చెప్పారు.
నాకు తెలుసు అవి. సో నేను కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నేను వాటిల్లో ఉన్న సెక్షన్స్ కోట్ చేశాను.
ఆహా! నేను సర్కాస్టిక్‌గా యాహ్! హ్మ్.
అంటే మీ మీ దేశము ఫ్రాన్సు యూకేకి మధ్య ఉన్న సావరెన్ ట్రీటీని నువ్వు ఒక బచ్చా ఇమైగ్రేషన్ ఆఫీసర్వి, నువ్వు వైలేట్ చేస్తున్నావా నీ దేశం తరపున?
హ్మ్. హ్మ్.
I want to talk to your boss, I will take it to the top level అనేటప్పటికీ సారీ చెప్పి కాఫీ తాగుతావని అడిగి పాస్పోర్ట్ ఇచ్చి పంపించాడు అనమాట. ఇవి ఫ్రీక్వెంట్గా జరుగుతాయండి బార్డర్ కంట్రోల్లో.
<sighs> ఓకే.
కొంతమంది they behave badly.
Okay.
ఎందుకంటే ఏంటంటే నా దేశాన్ని నేను వెళ్ళిపోతాను ఏంటి, నువ్వు ఇంత నకరాలు చేయాల్సిన అవసరం ఏంటి, ఆఫ్టర్ ఆల్ నువ్వు డిగ్రీ కూడా చేయని వాడివి, నీకు ఒక ఉద్యోగం ఇచ్చి పెట్టారు అక్కడ. You are not strong, the law is strong.
హ్మ్.
దాన్ని వైలేట్ చేద్దామని లేకపోతే ఎదుటివాడు మెత్తగా ఉన్నాడని ఇట్లా మాట్లాడటం అన్నది it is my experience అండి. I have never let that go. అంటే స్మాల్ మ్యాటరే అది, నేను మెత్తగా మాట్లాడచ్చు, తప్పే ఉంది, but I don't want to do it because the person has exceeded the limits. ఇట్లా చాలా జరుగుతాయండి. నేను జీన్స్ టీషర్ట్ వేసుకునే తిరుగుతానండి.
ఆ!
నేను ప్రైమ్ మినిస్టర్స్తో మీటింగ్ కూడా అట్లాగే వెళ్ళాను. ముగ్గురు ప్రైమ్ మినిస్టర్స్ని నేను చెప్పులు వేసుకుని జీన్సు టీషర్ట్ వేసుకుని కలిసి, లేదో షర్ట్ వేసుకున్నానేమో.
ఇంత సింపుల్సిటీ నిజంగా మీకు మామూలు ప్రజల మధ్య వెళ్ళడం మీకు ఇబ్బంది అనిపించట్లా?
సింప్లిసిటీ కాదండి, అది నా అలవాటండి.
హ్మ్. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఆటోలోనో, బస్‌లోనే వెళ్తారు.
This is what I like.
ఎక్కడికి వెళ్ళినా సరే.
ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడాలి అన్న కోరిక. అందరము కార్లలో తిరిగితే రోడ్లన్నీ ఇప్పుడు ఎట్లా ఉన్నాయో అట్లా ఉంటాయి. So it is better to go by bus అని, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు బార్క్లేస్ బ్యాంక్ వెళ్ళాను, వెళ్ళేసి పాస్పోర్ట్ రిలేటెడ్ మ్యాటరే, పాస్పోర్ట్ రెన్యువల్కి మీ ఐడెంటిటీని కన్ఫర్మ్ చేయాలి ఎవరో.
హ్మ్.
ఐడెంటిటీ కన్ఫర్మేషన్ అంటే ఏంటి, ఎవరు చేయొచ్చు? సాలిసిటర్ చేయొచ్చు.
హ్మ్.
అంటే మన కాని దేశం కదండి, ఇక్కడంటే మనం గెస్టెడ్ ఆఫీసర్తో పెట్టించుకుంటాం, అక్కడ కాదు.
అవును. అవును. అవును.
So you can go to solicitor.
హ్మ్.
ఆయన పదిహేను నుంచి పాతిక పౌండ్లు తీసుకుంటాడు.
హ్మ్.
మరి మనం ఇమ్మీడియట్లీ క్యాల్కులేట్ చేస్తాం కదా, పదిహేను ఇంటూ అప్పుడు అరవై రూపాయలు అనుకుంటా, అమ్మో పదిహేను ఇంటూ అరవయ్యా మనం మనం అని చెప్పడానికి.
హ్మ్.
సో సాలిసిటర్ వద్దు, డాక్టర్ కూడా చేయొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
మన జనరల్ ప్రాక్టీషనర్ జీపీ, మన అందరం కూడా ఒక డాక్టర్కి అటాచ్ అయ్యి ఉంటాం అన్నమాట ఆ దేశంలో.
అవును. హ్మ్. అవును.
సో జీపీ చేయాలి, ఆయనకి డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
ఫ్రీగా ఎవరు చేస్తారంటే మీ బ్యాంకర్ చేస్తారు అని చెప్పారు.
హ్మ్.
సో ఆ కాగితాలు తీసుకుని మా బ్యాంక్కి వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళేసేసి ఇట్లా నా ఐడి కన్ఫర్మ్ చేయటానికి, అట్లెట్లా చేస్తాం అన్నాడు. నా ఐడి చూసి నువ్వు నాకు అకౌంట్ ఓపెన్ చేసావు కదా, ఆ డాక్యుమెంట్ ఓపెన్ చేసి వాడే వీడు అని చెప్పు, అంతే నేను అడిగేది.
హ్మ్.
As a responsible bank we don't do this అని అన్నాడు.
హ్మ్.
ఏందన్నా రెస్పాన్సిబిలిటీ అన్నాను. అంటే అంటే పదకొండు నెలలే అయింది కదా నువ్వు ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసి, పన్నెండు నెలల దాకా మేము ఐడెంటిటీని కన్ఫర్మ్ చేయము అన్నాడు.
హ్మ్.
అంటే ఏంటి ఆ రూల్ అన్నా. అంటే మిస్యూజ్ అవ్వచ్చని మా అభిప్రాయము అన్నాడు. అంటే చాలా తెలివైన దేశంలాగా ఉంది ఇది.
హ్మ్.
పాస్పోర్ట్ సైజ్ ఫోటో వెనక వైపు this is bearing the the likeness of Babu Gogineni అని నువ్వు సంతకం పెడితే అది తీసుకుని నేను మిస్యూజ్ చేస్తాను, అది ఎక్కడ చేయగలను చెప్పు అన్నాను.
హ్మ్.
లేదు లేదు, as a responsible bank we can do this అన్నాడు. అయితే అకౌంట్ క్లోజింగ్ ఫామ్ ఇయ్యి అన్నాను.
హ్మ్.
అకౌంట్ క్లోజింగ్ ఫామ్ సంతోషంగా ఇచ్చేసాడు అనమాట.
హ్మ్.
ఇచ్చేసి ఇదేంటి individual account organisational account close చేయాలి అది అన్న.
హ్మ్.
నీకు ఆర్గనైజేషనల్ అకౌంట్ ఉందా అన్నాడు. అవును, మా ఆర్గనైజేషన్కి బాగానే ఉన్నాయి మీ దగ్గర డబ్బులు, నిజంగా ఎక్కువ లేవు కానీ నేను అన్నాను అట్లా.
హ్మ్. అంతే.
అంటే అట్లాగా ఇంకెవరితో అయినా మాట్లాడతావా అన్నాడు. ఎవరైనా నీకు తెలుసా ఈ బ్యాంక్లో అన్న. అందరు తెలుసు, నువ్వే కొత్తగా వచ్చినట్టున్నావు అన్న. వాళ్ళతో మాట్లాడతావా అన్నాడు. అట్టెట్ట మాట్లాడతాను, మీరు రెస్పాన్సిబుల్ బ్యాంక్ కదా.